Hi guys, welcome to my YouTube channel. నేను ఈవేళ శ్రీ చాళుక్య కుమార రామ భీమేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాను. ఇది పంచారామ క్షేత్రములో ఒకటి. ఇది కాకినాడ జిల్లాలోని సామర్లకోటలో ఉంది. ఈ ఆలయంలోని శివలింగంకు సుమారు పద్నాలుగు అడుగుల ఎత్తు ఉంటుంది. ఈ గుడిని దర్శనం చేసుకోండి. ఈ గుడి పదకొండు వేల సంవత్సరాలు నాటిది. కార్తీక మాసంలో ఎక్కడెక్కడి నుండో వచ్చి ఇక్కడ శివలింగాన్ని దర్శించుకుంటారు. ధ్వజస్తంభం పక్కన శివలింగం ఉంటుంది. ఆ శివలింగానికి అభిషేకాలు చేస్తారు. అభిషేకాలు చేస్తే చాలా మంచి జరుగుతుంది. ఈ గుడిలో నందీశ్వరుని దగ్గర గంట ఉంటుంది. అది ఒక్కసారి కొడితే అది ఓం అని అంటుంది. ఇక్కడ అమ్మవారి గుడి ఉంటుంది. బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారి ఆలయం ఉంటుంది. ఇక్కడ కుంకుమ పూజలు చేస్తారు. ఈ అమ్మవారిని దర్శించుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఈ గుడి చుట్టూరు దేవుడి విగ్రహాలు ప్రతిష్ఠించి ఉంటుంది. ఇక్కడ శ్రీ సూర్యనారాయణమూర్తి గుడి, వరసిద్ధి వినాయక గుడి, దత్తాత్రేయ స్వామి గుడి, సప్తమాతృకల గుడి, సరస్వతీదేవి గుడి, కుమారస్వామి గుడి, విష్ణుమూర్తి గుడి, శ్రీరామ లింగేశ్వర స్వామి గుడి, వీరభద్రస్వామి గుడి, సుబ్రహ్మణ్య స్వామి గుడి, కాలభైరవుని స్వామి గుడి ఉంటుంది. దర్శించుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఈ గుడి ముందు కోనేరు ఉంటుంది. ఆ నీళ్లు తీసుకువెళ్ళి శివలింగానికి అభిషేకం చేస్తే చాలా మంచి జరుగుతుంది. అందరూ ఈ ఆలయానికి వచ్చి దర్శించుకోండి. ఇక్కడ ప్రతిరోజు నిత్యాన్నదానం జరుగుతుంది. ఈ గుడిలో కార్తీక మాసంలో పూజలు, అభిషేకాలు బాగా జరుగుతాయి. కార్తీక మాసంలో ఈ గుడి ఎలా ఉంటుందో ఫుల్ వీడియో చూసేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే do like, share, comment and subscribe to my YouTube channel Mahalakshmi Mahi E two D.
ఇదంతా తులసి కోట చెట్టు చెట్టు గాయస్. ఇక్కడ కార్తీక మాసాల్లో ఒత్తులు వెలిగించుకుంటారు, పూజలు చేసుకుంటారు తులసి కోట చుట్టూ.
చూసారు కదా గాయస్, ఈ వీడియో మొత్తం ఫుల్గా మీకు ఎలా అనిపించిందో చెప్పండి కామెంట్స్లో. అంతే గాయస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే do like, share, comment and subscribe to my YouTube channel.